కొండాపూర్ మండలం తేర్పోల్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రపంచ జల దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ నీటి సంరక్షణపై విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. నీరు జీవకోటికి ప్రాణాధారమని ప్రతి ఒక్కరూ దానిని పొదుపుగా వినియోగించుకోవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు. తర్వాత ఉమాదేవి గారు ప్రైవేట్ లిమిటెడ్ మాదారం తరఫున చప్పట్లు గట్టిగా. ఆ తర్వాత బెస్ట్ వాటర్ ప్రాక్టీస్ నుంచి.
జలదినోత్సవంపై తేర్పోల్ పాఠశాల నేను నీటిని సంరక్షిస్తానని,
నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని
పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో
నీటి వినియోగంలో
ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ
ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక బొట్టు కూడా అత్యంత విలువైన పెన్నిధిగా భావించి వినియోగం చేస్తున్నాను.
ఒక్క బొట్టు కూడా వృధా భావించి వినియోగిస్తానని విఘ్నత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం,
విజ్ఞత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం,
నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని
నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే.
ఈ భూమి మనదే, రక్షించుకునే బాధ్యత మనదే.
సందర్భంగా ఈరోజు భూగర్భ జల శాఖ వారి తరపున జెడ్పిహెచ్ఎస్ తేర్పోల్లో ఈరోజు మనం ఈ ప్రోగ్రామ్ అన్నది జరుపుకుంటున్నాము. ఈ ప్రోగ్రామ్కి వాళ్ళందరికీ, ఈ గ్రామ పెద్దలందరికీ, చిన్నారులందరికీ, అలానే మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. సృష్టికి మూలం పంచభూతాలు. ఈ పంచభూతాలు ఏంటివో చెప్తారా? స్టూడెంట్స్ చెప్తారా? చెప్పండి. సో మీరే చెప్తున్నారు, ఈ నీరు అన్నవి నీరు అన్నది మన సృష్టికి ఎంతో కీలకం. అగ్ని, గాలి, ఆకాశం, భూమి, వీటన్నిటితో పాటు ఆ మన హ్యూమానిటీ అన్నది ముందుకు నడవాలంటే తప్పకుండా ఈ వాటర్ రిసోర్స్ అన్నది మనం కన్జర్వ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అన్నది లిమిటెడ్ రిసోర్స్. మనకు మన ప్రపంచంలో డెబ్బై ఒక శాతం వరకు కూడా మనకు నీరు ఉంది. కానీ నీరు ఎక్కువ ఎక్కువ శాతం ఓషన్స్ అండ్ సముద్రాలలో ఉంది. సో అక్కడున్న నీరంతా కూడా సెలైన్ వాటర్, ఉప్పు నీరు ఉంటది. మనం తాగగలిగే నీరు, మనం ఉపయోగపడే నీరు మాత్రం మనకు నదుల్లో ఉంటుంది, ఫ్రెష్ వాటర్ లేక్స్ లో ఉంటది, గ్రౌండ్ వాటర్ లో ఉంటది. కాబట్టి ఏదైతే మనకు నీరు మన ఇంటి వరకు వచ్చి అందుతుందో అది ఎంతో కష్టపడితే మీ దగ్గరికి వస్తుంది. మిషన్ భగీరథలో మనము నీరంతా శుద్ధి చేసి పైప్ లైన్స్ ద్వారా ఎంతో పవర్ కన్జంప్షన్ చేస్తూ వాటర్ ట్రీట్మెంట్ చేస్తూ మీకు ఇంటి వరకు అందిస్తున్నారు. కాబట్టి ఈ వాటర్ రిసోర్స్ అన్నది ప్రొటెక్ట్ చేసుకోవాలి. ముందు తరాలకు కూడా మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు కూడా ఈ వాటర్ రిసోర్స్ అన్నది యూటిలైజ్ చేసుకునే విధంగా మన బిహేవియర్ ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి. సో మీరు స్టూడెంట్స్ గా మీరు అనుకోవచ్చు, ఇవన్నీ మాకెందుకు చెప్తున్నారు, మేమేం చేయొచ్చు దీంట్లో అని. మీరే చాలా వరకు చేయొచ్చు. మీ వాటర్ కన్జర్వేషన్ లో మీది ప్రధాన పాత్ర ఉంటుంది. మీరు చిన్న చిన్నవి డైలీ మీరు చేసినా కూడా ఎంతో వాటర్ మీరు కన్జర్వ్ చేసిన వాళ్ళు అవుతారు. మీ గ్రామంలో ఎక్కడన్నా వాటర్ ట్యాప్ ఓపెన్ చేసి నీరు పోతుంది.